పెళ్ళయ్యే రెండు నెలలు పూర్తి కాకుండానే అప్పుడు శుభవార్త అందిస్తూ మనందరి ముందుకు వచ్చేసిన నాగ చైతన్య శోభిత జంట మనందరికీ తెలిసిన విషయమే శోభిత ఒక మోడలింగ్గా యాక్టర్గా గుర్తింపుని అందుకుంటూ అలాగే మరొక వైపు అక్కనేని కోడలుగా అలాగే అక్కనేని చైతన్యకి రెండవ భారీగా కుటుంబంలో అడుగుపెట్టింది తను ఎన్నో కాంట్రవర్సీలో పెళ్లిపేటలు ఎక్కి పెళ్లి ఆడినప్పటికీ కూడా శోభిత లైఫ్ స్టైల్ కోసం తెలుసుకున్నందుకు అభిమానులు ఎంతగానో ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటారు అయితే పెళ్లి తర్వాత తను మొదటిసారిగా వెకేషన్ని ఎంజాయ్ చేస్తూ అయితే ప్రస్తుతం చైతన్యతో బిజీగా ఉండవలసిన శోభిత అందరికీ ఒక బిగ్ ట్విస్ట్ ఇస్తూ వచ్చేసింది పెళ్ళైన తర్వాత అక్కనైన కుటుంబంలో కలిసి ఉంటుంది అనుకున్న శోభిత ఆఖరికి నాగ చైతన్య మొదటి భార్య అయిన సామాంతతో కలిసి ఉన్న ఆ ఇంట్లోనే వేరే కాపురం పెడుతూ అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసారు అయితే ఇవన్నీ చాలా కామన్ అంటూ పెళ్ళైన తర్వాత ఏ జంట అయినా సెపరేట్గా ఉండాలని కోరుకోవడంలో తప్పు లేదంటూ నాగచైతన్య ఫ్యాన్స్ అయితే అభిప్రాయం పడుతూ ఉంటే ఇంకా ఏడాది కూడా తిరగకుండానే ముందే మరో శుభవార్తతో వచ్చేశారు ఈ జంట ఇకపోతే శోభిత ఎప్పటి నుండి కోరుకుంటున్న బాలీవుడ్లో బిగ్ ఆఫర్ తన చేత పట్టేసింది కానీ శోభిత ఏ మాత్రం ఆలోచించకుండా ఆ సినిమాకి అయితే రిజెక్ట్ చేస్తూ వచ్చేసింది ఇటీవలే నాకు అక్కినైన కుటుంబానికి కోడలుగా మించిన పెద్ద కెరీర్ నాకు ఏమీ లేదని ఇంకా ఆ కుటుంబం కోసం నేను ఏమైనా చేస్తాను అంటూ అలాగే చైతన్యకి పిల్లలంటే చాలా ఇష్టం కాబట్టి ముందు ఆ శుభవార్త అయితే మీ అందరికీ తెలియజేస్తాను అంటూ ఈ విధంగా అయితే తెలియజేసుకుంటూ వచ్చేసింది శోభిత ఇంక ఈ విషయం తెలుసుకున్న అభిమానులు అయితే చాలా సంతోషం పడుతూ కామెడీ లో తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది